హై వ్యూవర్స్, నేను ఏ మతస్థులను తక్కువ చేయను, ఏ మతాచారాలు వాళ్ళవి, ఏ సాంప్రదాయాలు వాళ్ళవి. పెళ్ళన్నాక రిజిస్టర్ ఆఫీసులో చేసుకున్న కొంతమంది ఉంటారు, ఫంక్షన్ హాల్ కొంతమంది, చర్చిలో కొంతమంది, అండ్ బయట రిసార్ట్లో కొంతమంది, ఇంటి దగ్గర కొంతమంది, రకరకాలుగా. బట్ ఓవరాల్గా అన్నప్పుడు నాకు నచ్చేది అన్నప్పుడు, చూస్తున్నప్పుడు కూడా చాలా చక్కగా ఉండేది అన్నట్టు నాకు వరకు హిందూ సాంప్రదాయం జరిగే వివాహం. Antony Thattil అని చెప్పేసి మన కీర్తి సురేష్ జస్ట్ ఇందా పెళ్లి చేసుకున్నారు గోవాలోని ఒక రిసార్ట్లో. మేబీ ఈ పాటికి చర్చిలో కూడా పెళ్ళి అయిపోతూ ఉండొచ్చు. ఫస్ట్ హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహం. ఆ హిందూ సాంప్రదాయ ప్రకారం వివాహం జరుగుతున్నప్పుడు, ఆ క్రతువు జరుగుతూ ఉన్నప్పుడు యజ్ఞవాటిక లేదా హోమం, లైక్ ఎలా ఉంటుందంటే దాన్ని యజ్ఞవాటిక అనకూడదు అనుకుంటా, హోమం అన్నట్టు అనొచ్చు అనుకుంటా. అక్కడ దాని చుట్టూ 7 అడుగులు వేయటం కానీ, అండ్ ప్రదక్షిణ చేయటం కానీ, అండ్ వేద మంత్రోచ్చారణల మధ్య ఆ మంగళసూత్రం కడతాం కానీ, దానికి ముందు ప్రమాణం చేయటం కానీ, ఒక్కొక్క మంత్రం అండి జీవితాన్ని మనకి ఆ కొద్ది క్షణాన్ని మనకు పరిచయం చేస్తాయి అంతే. పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి ఎవరు, పెళ్లి చేసుకోబోతున్న అబ్బాయి ఎవరు, వీళ్ళు అసలు ఎవరు ఏంటి మొత్తం. బ్రాహ్మణులు వచ్చేసి ప్రవర అంటారు, వాళ్ళ పూర్వీకులు ఎవరంటే అది కూడా మొత్తం చెప్పేస్తారు. మిగతా వారికి సంబంధించేసి మామూలుగా వేద మంత్రాచారంలో ఎలా ఏంటి ఆ మొత్తం అంటారు. అంటే నేనేమంటున్నానంటే ఒక పాజిటివ్ వైబ్స్ వస్తాయి హిందూ ట్రెడిషన్లో పెళ్లి జరిగినప్పుడు. ఈవెన్ మీరు Sharmila కూతురు, Sharmila కొడుకు కోడలు వివాహం, కొడుకు కోడలు, Sharmila కొడుకు పెళ్లి కూడా చూశారు కదా, పసుపు నీళ్లు చల్లుకోవటం కానీ లేదా వేడుకలు చేయటం కానీ ఇవన్నీ కూడా చూడండి. హిందూ సాంప్రదాయ ప్రకారం చేసుకున్నప్పుడు వాళ్ళ సంతోషం, ఆనందం, ఆ కేరింతలు సూపర్ అసలు. అదేమంటే ఎక్కడ క్రైస్తవులు ఏమంటారు ఏంటని చెప్పేసి పసుపు శుభదాయకం, అవి జస్ట్ నీళ్ళు ఏదేదో చెప్పిందా, సరే వదిలేయండి, అది అయిపోయింది. కాబట్టి ఇప్పుడు నేనేమంటున్నానంటే మీరు ఏ మతస్థులైనా కానీ హిందూ ట్రెడిషన్లో జరిగే పెళ్లి చూస్తున్నప్పుడు మీకు కలిగే ఫీల్ అనేది ఉంటుంది కదా, అది ఎలా ఉందో కింద కామెంట్లో తెలియచేయండి. నాకైతే హిందూ సాంప్రదాయ ప్రకారం జరిగే వివాహం చూస్తున్నప్పుడు చాలా చక్కగా అనిపించింది నాకైతే. అండ్ ఇప్పుడు Keerthy Suresh, Antony తన ఫ్రెండ్స్ ఇద్దరు కూడా చక్కగా పెళ్లి చేసుకున్నారు. హ్యాపీగా సంతోషంగా కోరుకుంటూ ఉన్న happy married life Keerthy Suresh.